అనుకుంటున్నారంటే మంచి పేరు సంపాదించుకున్నామని అర్థం. అది పరిపూర్ణమైన మానవ జీవితానికి రెండవ పారామీటర్. మూడవ పారామీటర్ ఏంటంటే, ఇందాక ఆల్రెడీ నేను చెప్పాను, ఆరోగ్యం. ఆరోగ్యం లేకపోతే ఏమీ లేదు. అందుకనే మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు మామూలుగా శటకోపం అది పెట్టి మీకు గోత్రనామాలతోటి మంత్రం చెప్పినప్పుడు ఓం కేశవాయ స్వామి అన్నప్పుడు ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య బల సమృద్ధులతో నా మాట అంటారు. కావాలంటే చూడండి, మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు కూడా ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య బలం అనే నాలుగు పదాలు వాడారండి. ఆయుష్ ఉండాలి మనిషికి. ఓ 100 ఏళ్ళు, 90 ఏళ్ళు, 80 ఏళ్ళు బతకాలి. పిల్లలతోటి మనవాళ్లతోటి ఆడుకోవాలి. ఆయుష్ ఏమో 100 ఏళ్ళుండి ఆరోగ్యం లేదనుకుందాం, ఎందుకండి మంచాన పడి పీక్కుని పీక్కుని అలా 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 బాధపడి పెట్టి ఎన్నాళ్ళు బతకాలి? అందుకని ఆయుర్ ఆరోగ్యం అన్నారు. అంటే ఆయుష్ ఉండాలి. 100 ఏళ్ళు బతికితే సరిపోదు, 100 ఏళ్ళు మంచి ఆరోగ్యంగా బతకాలి. ఈ రెండు ఉంటే సరిపోదు, ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యము అన్నారు. మంచి 100 ఏళ్ళు బతుకుతాడట, ఆరోగ్యం బాగానే ఉందట, కానీ సోమవారం ఏమో శివాలయము, మంగళవారం ఏమో హనుమంతుడి టెంపుల్, బుధవారం ఏమో విష్ణుమూర్తి ఆలయము, లక్ష్మీవారం ఏమో సాయిబాబా టెంపుల్, శుక్రవారం ఏమో కనకదుర్గమ్మ టెంపుల్, శనివారం వెంకటేశ్వర టెంపుల్, ఆదివారం నాడేమో సూర్యదేవుడి టెంపుల్, చర్చికో వెళ్ళి కిందన కూర్చుని అడుక్కుంటుంటే 100 ఏళ్ళు బతికితే ఏంటి, బతకపోతే ఏంటి? కాబట్టి ఐశ్వర్యం అన్నారనమాట. ఆయుష్ ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. ఈ మూడు ఉంటే సరిపోదు, బలం కూడా ఉండాలి అన్నారు. యాక్చువల్గా ఔటర్ రింగ్ రోడ్లో ఎకరం పొలం ఉంటే కాపాడుకోవడానికి బలం ఉండాలి కదా. అందుకని ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, బలం అనే నాలుగు ఉండాలి అని ప్రతిరోజు నువ్వు గుడికి వెళ్తే శటకోపం పెట్టి చెప్పే మాట. అందుకని డబ్బు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ఈ రెండింటితో పాటు అది మనకి మంచి పేరు ఉండాలి. ఈ మూడింటితో పాటు ఏముండాలంటే ఆనందం ఉండాలి. రాత్రి అయ్యేసరికి పడుకోగలగాలి, ఆనందంగా బతకగలగాలి, హాయిగా నవ్వగలగాలి, కంటి నిండా నిద్ర ఉండాలి. భార్యతోటో భర్తతోటో పిల్లలతోటో కోడళ్ళతోటో మనవాళ్లతోటో మనకు ఒక సౌహార్ద్రపూరితమైన అంటే ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలి. నలుగురితోటి మనం చాలా అంటే కార్డియల్ రిలేషన్స్ అంటారు ఇంగ్లీష్లో, ఉండగలగాలి. నాకు తెలిసి నాలుగు ఉంటే పరిపూర్ణమైన మానవ జీవితం నేనైతే నమ్ముతున్నానండి. డబ్బు, ఆరోగ్యము, దాంతోపాటు కాస్తో కూస్తో మంచి పేరు, ఆనందము. ఆనందం లేకుండా ఉదయం కొంతమంది లేస్తారు, ఆ వంట వండుతున్నంతసేపు తిట్టుకుంటూనే ఉంటారు. ఈ అనవసరంగా వండుతున్నాను రా, ఈ మొగుడు, నా కర్మకాలి, పిల్లలు అని వండి తిడుతుంటారు. కొంతమంది ఆఫీసులో చూడండి సంతకాలు పెడుతుంటారు, ఏం కావాలి ఏం కావాలి విసుక్కుంటూ ఉంటారు. ఆనందం లేదని అర్థం. అందుకని ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ నాలుగు ఉన్నవాళ్ళు పరిపూర్ణమైన మానవ జీవితాన్ని అనుభవిస్తున్నారని నేను అనుకుంటున్నాను.
Thank you sir. ఇంకో చిన్న